బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్కు స్వాగతం. ఈరోజు మనము అనంత్ భాయ్ ద్వారా పద్నాలుగు వందల నాలుగు లైవ్ ఎపిసోడ్లోని టాపిక్ ఇప్పటి వరకు మానవుడు తెలుసుకోలేని బ్రహ్మాండంలోని రహస్యాలు అంటూ అన్నయ్య గారు చెప్తున్నారు. దానికి తెలుగులో మనము విందాము. నిన్న మనము త్రీ I atlas గురించి అనంత్ భాయ్ చెప్పినటువంటి వీడియో మీరు వినే ఉంటారు. దాని గురించే అన్నయ్య గారు అంటున్నారు. ఇది చాలా మంది ఇష్టపడుతున్నటువంటి చూసినటువంటి వీడియో. ఇది ప్రపంచవ్యాప్తంగా ప్రజల్లో అవగాహన పెంచటానికే ఇది వీడియో చేశాము. ఇలాంటి వీడియోలు అన్ని ఛానల్లోనూ సైంటిఫిక్గా కూడా చాలామంది చెప్తూనే ఉన్నారు. ఎందుకంటే కొత్త విషయాన్ని అర్థం చేసుకుంటేనే మనం ముందుకు వెళ్ళగలుగుతూ ఉంటాం. అయితే ఈరోజు మనం చెప్పుకునేటువంటి టాపిక్ బ్రహ్మాండంలోని రహస్య విషయాలు. సాధారణంగా మనిషికి తెలియనివి చాలా ఉంటాయి. అందుట్లో కంటికి కనిపించనివి ఎక్కువ. కంటితో చూసేవైతే అర్థం చేసుకుంటారు, మరి కనిపించనివి కూడా ఉన్నాయి. సైన్స్ వాళ్ళు మరి టెక్నాలజీ పెరిగిన కొద్దీ, వాళ్ళ సాధనాలు పెరిగిన కొద్దీ కొన్ని సెటస్కోప్ తోటి టెలిస్కోపుల్లో మనకి చెప్తూ ఉన్నారు. బ్రహ్మాండం యొక్క చైతన్య సముద్రం అంటే చాలా అద్భుతమైనది. బ్రహ్మాండం నిజానికి ఒక చైతన్య సముద్రం లాంటిది అని శాస్త్రం చెప్తుంది. విశ్వంలోని లో ప్రతి ఒక్కటి ఎనర్జీ, ఎవ్రీథింగ్ is energy అని సైంటిస్టులు ఈనాడు అంటున్నారు. వేదాలు ఉపనిషత్తులు కూడా అదే చెప్తూనే ఉన్నాయి. సర్వం ఖల్విదం బ్రహ్మ అంటూ అంటే ఏంటి, సృష్టి అంతా బ్రహ్మ చైతన్యంతో రూపుదిద్దుకున్నది అని. ప్రతి గ్రహము, నక్షత్రము, పరమాణుము ఇవన్నీ కూడా ఒక చైతన్యపు అణువులే. దానిలో కూడా మరి చైతన్యం ఉన్నదనే కదా. ఇక్కడ పోతే మనం శూన్యం లేదా స్పేస్ అని ఏదైతే పిలుస్తూ ఉన్నామో నిజానికి పరమ చైతన్యం అది, సుప్రీం కాన్షియస్నెస్ ఫీల్డ్. కాబట్టి ఎక్కడ చూసినా జీవ చైతన్యమే ఉంది అని చెప్పడం జరుగుతుంది. అనంత బ్రహ్మాండాల జాలం, అనంత కోటి బ్రహ్మాండాలు ఒక క్లస్టర్ ఆఫ్ సోలార్ సిస్టమ్గా గెలాక్సీలో ఉంటాయి అని మనకు అర్థమైన విషయమే.
అనంతకోటి బ్రహ్మాండాల జాలం. ఇది ఒక మన బ్రహ్మాండమే కాదు, అసంఖ్యాకమైన బ్రహ్మాండాలు ఉన్నాయి. గెలాక్సీలో ఉంటాయి, అనంత కోటి గెలాక్సీలు యూనివర్స్లో ఉంటాయి, అనంత కోటి యూనివర్సులు మరి జీవన్లో ఉంటాయి. ఇలా మనం చూస్తే బేహద్ జ్ఞానం అనుసారంగా బాపూజీ చెప్పినది మల్టీవర్స్లో అనంత అనంత యూనివర్సులు ఉన్నాయి. అయితే పురాణాల్లో అంటే స్కంద పురాణం మొదలైన వాటిలో చూసినట్లయితే కోటాను కోట్లు కోట్ల కొలది బ్రహ్మాండాలు ఉన్నట్లు కూడా చెప్పారు. ప్రతి బ్రహ్మాండంలోనూ కూడా కాలము, నియమాలు, తత్వాలు, ఆత్మశక్తి వేరుగా ఉంటుంది అని కూడా చెప్పడం జరిగింది. మరి బాపూజీ కూడా మనకు బేహద్ జ్ఞానంలో మల్టీవర్సు వంద కళల పవర్ ఉన్నటువంటి ఒక బ్రహ్మాండము, అక్కడ వంద కళల పవర్ ఉన్న ఆత్మలు ఉన్నారు అని, అత్యున్నతమైన ఆత్మలు అంటే బేహద్ ఆత్మలు, గొప్ప ఆత్మలు అనంత కళల శక్తితోటి నిండి ఉంటాయి అని, మన భూమి మీద ఉన్న ఈ యొక్క బ్రహ్మాండం అంటే బ్రహ్మాండంలో ఉన్న భూమి మీద మనం ఈనాడు ఉన్నాం. అలాగే అనంతకోటి బ్రహ్మాండాల్లో కూడా మానవులు ఉన్నారు, చైతన్యం ఉన్నది. ఇక మనం మల్టీవర్స్లోనే చూస్తున్నట్లయితే ఈ యొక్క లాస్ట్ యూనిట్ అన్నమాట మనమున్న బ్రహ్మాండము. ఇకపోతే బేహద్దుకే బేహద్దు కళల బ్రహ్మాండము, బేహద్దు కళల బ్రహ్మాండములో పోలిస్తే ఇది చిన్న అణువంతే అని బాపూజీ అంటూ ఉన్నారు. బ్లాక్ హోల్ రహస్యం, బ్లాక్ శాస్త్ర బ్లాక్ హోల్ని గ్రావిటనల్ మాన్స్టర్ అని అంటూ ఉన్నారు. కానీ వాస్తవానికి అవి ఇతర లోకాలకు వెళ్ళే ద్వారాలే, గేట్ వేలు. ఋగ్వేదంలో వీటిని శూన్య నాభి అని పిలుస్తూ ఉన్నారు. సో అక్కడ పదార్థం ఆత్మ సూక్ష్మ స్వరూపంలో ప్రవేశించి కొత్త బ్రహ్మాండంలో పునర్జన్మ పొందుతాయి. బ్లాక్ హోల్లను సృష్టించే శక్తి మహాశివుడు, ఆయనే గెలాక్సీలను సృష్టిస్తారు. వాటి ద్రవ్యరాశి అధికమైనప్పుడు అవే బ్లాక్ హోల్గా మారతాయి. చివరికి మహాశివుడు కాలాగ్నిని ఉత్పత్తి చేసి వాటిని ఆధారంగా కొత్త గెలాక్సీలు సృష్టిస్తారు. కొత్త బ్రహ్మాండాలు కూడా రూపం చెందుతూ ఉంటూ ఉంటాయి. సూర్యుడు సత్యమైన స్వరూపం. సూర్యుడు అంటే కేవలం ఏదో అగ్నిగోళము అని, లేకపోతే దాని అక్కడ అనేక రకాల వాయువులు ఉన్నాయి అని, జీవ చైతన్యంతో నిండిన దేవాత్మ సూర్యుడని, సూర్య భగవానుడని, సూర్యనారాయణ అని, సూర్యదేవుడని రకరకాలుగా చెప్తూ ఉంటారు. వేదాల్లో కూడా సూర్యుణ్ణి పరమేశ్వరుణ్ణి నేత్రంగా పేర్కొంటారు. ఈయన కూడా త్రిమూర్తి ఆత్మకం అని కూడా చెప్తూ ఉంటారు. అంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు కూడా సూర్యుడే అని చెప్తూ ఉంటారు. ప్రతి సూర్యకిరణంలో ప్రాణశక్తి ప్రవహిస్తూ ఉంటుంది.
మరి దీనిలో ఉన్న కాల రహస్యం ఏంటి? సూర్యుడిని బట్టే కదా మనం ఇప్పుడు పగలు రాత్రి అనేది నిర్ధారణ చేస్తూ ఉన్నారు. మళ్ళీ మరి కాలం రేఖా కారణంగా కాదు. మహర్షి కాకభూషుండి ఒకేసారి రామాయణంలోని వివిధ కాలాలను దర్శించారు. ఎక్కడ ఆత్మ బ్రహ్మతో ఐక్యమవుతుందో అక్కడ కాలం అంతమవుతుంది అని చెప్పారు. అదే పరంధామము, దాంట్లో కాలము ఉండదు అని చెప్పారు. అంటే పరంధామము కాలానికి అతీతమైనది అని. అది ఇక్కడ ఉండేటువంటి స్వరూపము అయిన ఆత్మలైన కాలాతీతమైనటువంటి ఆత్మలు అని కూడా మనకు బాపూజీ కూడా చెప్పారు. అక్కడ పరంధామంలో కాలాతీత, గుణాతీత, భావాతీత, కర్మాతీతమైనటువంటి స్థితి గల ఆత్మలు ఉంటారు అన్నారు. మనిషి ఆత్మ అనంతమైనదే, అంటే యూనివర్స్ అని అంటూ ఉంటారు. ఆత్మ యూనివర్స్ అని. మనిషి ఆత్మ లిమిటెడ్ అయినదేమీ కాదు, అందుకనే యూనివర్స్ అన్నారు. అది అనేక లోకాల వరకు ప్రయాణించగలదు. ఆ ఆత్మ యొక్క మూల గృహం పరంధామం, మూల స్థానం అన్నమాట. అక్కడ కేవలం కాంతి ప్రకాశమే ఉంటుంది, పరం శాంతియే ఉంటుంది, ఆనందమే ఉంటుంది. ధ్యానము మరియు జ్ఞానం ద్వారా మనం తిరిగి ఆ మూలమైన స్థానానికి, మూలమైనటువంటి గృహానికి చేరవచ్చు అని కూడా శాస్త్రాలు ఉన్నాయి. ఇకపోతే నాద బ్రహ్మ, శబ్దశక్తి ఉపనిషత్తులు చెప్తూ ఉన్నాయి. నాద బ్రహ్మ, ప్రతి పదం, ప్రతి ఆలోచన విశ్వంలో తరంగాల్లాగా వ్యాప్తి చెందుతుంది. పరం శాంతి వంటి పదాలు బ్రహ్మాండపు వైబ్రేషన్లను మారుస్తాయి. సూక్ష్మ లోకాలు మరణానంతరం ఆత్మ తన భౌతిక దేహాన్ని విడిచిన తర్వాత సూక్ష్మ దేహంతో భూమి చుట్టూ తిరుగుతూ ఉంటుంది. ఆత్మపై ఆలోచనలు, కర్మ బంధనాలు, కోరికలు ఉండటం వల్ల అవి భూత ప్రేత లోకాల్లో ఉంటాయి. బాపూజీ బోధించినట్లుగా ధ్యానం, జ్ఞానం ద్వారా ఆత్మపై లోకాలను ప్రయాణిస్తుంది, బ్రహ్మలోకానికి చేరుతుంది అని చెప్తూ ఉన్నారు. విశ్వము కాస్మిక్ మైండ్. మొత్తం విశ్వం ఒకే కాస్మిక్ మైండ్తో ఉంది. ప్రతి ఆత్మ దాని ఒక న్యూరాన్ లాంటిది. యోగం అనేది అదే ఆత్మ మరియు పరమాత్మతోటి కలుసుకునేటువంటి స్థితి, విశ్వ చైతన్యంతో ఆత్మ చైతన్యం మిళితమైన స్థితి. అప్పుడు స్వయంగా నేనే బ్రహ్మం అనే స్వరూపాన్ని, అనే స్థితిని తెలుసుకుంటారు. నేనే శివుణ్ణి, అహం శివోహం బ్రహ్మ అహం బ్రహ్మస్మి శివోహం అని అనుభవించటం జరుగుతూ ఉంటుంది. మన చైతన్యం విశ్వ మైండ్తో కలుస్తుంది. పరం శాంతి విశ్వ లక్ష్యం. చివరగా విశ్వమంతటా ఉన్న లక్ష్యం ఒకటే, పరం శాంతికి తిరిగి చేరటం. అక్కడ ఉండేవి జనన మరణ రహిత స్థితి, కాలరహితం, కేవలం ప్రకాశం మరియు ఆనందమే. మనం కూడా అదే దిశలో ప్రయాణించాలి. ఎందుకంటే ప్రతి జీవ ఆత్మలోనూ మహాశివత్వం దాగి ఉంది. చివరగా బ్రహ్మాండం అంతా, మల్టీవర్స్ అంతా ఒక శాశ్వతమైన లక్ష్యం వైపుకు ప్రయాణిస్తూ ఉంది. అనగా పరం శాంతి, పరమానందం, పరమస్థితి ప్రతి ఒక్క జీవాత్మకు కలగాలి అని, ఆత్మ తన స్వస్థితికి స్వస్వరూపానికి చేరుకోవాలి అని ఇక్కడ మనకు తెలియచేస్తూ ఉంది. కాబట్టి శాస్త్రవేత్తలు కూడా ఇవే ఒప్పుకుంటూ ఉన్నారు. ఎంతవరకు మరి మనము చేరుకుంటాం? బ్రహ్మాండము యొక్క అసలు రహస్యము చైతన్యమే. కానీ సైన్స్ వాళ్ళు ఆ పేరు వాళ్ళ దానికి ఇవ్వరు. దివ్య చైతన్యము అసలు వాళ్ళకి తెలియనే తెలియదు. ఎందుకంటే వాళ్ళంతా మెటీరియల్ ప్రపంచాన్నే చూస్తూ ఉన్నవాళ్ళు. మరి యూనివర్స్ గురించి ఉన్నటువంటి రహస్యం వాళ్ళు తెలుసుకోలేకపోతూ ఉన్నారు. కానీ అక్కడ ఏమేమి వస్తువులు ఉన్నాయి అనేది మనం ధ్యాసగా అర్థం చేసుకుంటే నిజంగా మజా వస్తుంది. బ్రహ్మాండం యొక్క అసలు స్వరూపం చైతన్యము, సముద్రము. ఇది యూనివర్స్లో అంత ఎనర్జీనే ఉంది అని చెప్తూ ఉన్నారు. ఎన్నైతే మీరు గ్రహాలు చూస్తూ ఉన్నారో, నక్షత్రాలు చూస్తూ ఉన్నారో అవన్నీ కూడా అణువే కదా. శాస్త్రాల యొక్క లెక్క ప్రకారం కూడా అంత ఎనర్జీనే ఉంది. శ్రీమద్ భగవద్గీతలో కూడా అనంత కోటి బ్రహ్మాండాలు ఉన్నాయి అని కూడా చెప్పారు. యూనివర్స్ యొక్క ఎనర్జీ అని చెప్పారు. మల్టీవర్స్ యొక్క రహస్యంలో అనంత బ్రహ్మాండాలు అని కూడా చెప్పడం జరిగింది. ఒక బ్రహ్మాండమే కాదు అని కూడా అందరికీ తెలిసిన విషయమే. నేను మరి ఇక్కడైతే ఒకసారి చదివాను, వెతుకుతూ ఉన్నాను. మరి కాబట్టి మీకు కూడా బ్రహ్మాండము అంటే అనంత కోటి రహస్యాలతో కూడినది. మరి కాలమానం ఏంటి, అక్కడ తత్వాలు ఏంటి అనేది కూడా తెలుసుకోవాలి. మనకు బాపూజీ చెప్తూనే ఉన్నారు, యూనివర్స్ అంటే మరి పదహారు కళలు అని, గెలాక్సీ అంటే ఎనిమిది కళల నుండి పన్నెండు కళలు అని, మరి మల్టీవర్సు వంద కళలు అని. అక్కడ కూడా ఆత్మలు ఉన్నారు. బేహద్దాత్మలు అయితే ఎక్కువ పవర్ కలిగి ఉంటూ ఉంటారు. అనంత కాలం యొక్క పవరు బేహద్దు ఆత్మల దగ్గర ఉన్నది. వాళ్ళు ఈ భూమి మీదకు ఉన్న వచ్చి ఉన్నారు. బేహద్దు బ్రహ్మాండంలో ఒక చిన్న ఒక లాస్ట్ యూనిట్ are. కాబట్టి ఇది మనం బేహద్ గురించి కంపారిజన్ చేస్తే మరి బాపూజీ కూడా చూశారు, పైనుంచి ఒక బ్లాక్ డాట్ మల్టీవర్స్లో కనపడింది. మరి బ్రహ్మాండంలో ఈ డాట్ అంటే ఏంటి? బ్లాక్ హోల్, అది ఎవరికీ తెలియలేదు. కిందకు చూస్తే డాట్ లాగా కనిపిస్తూనే ఉంటుంది. సోలార్ సిస్టమ్ అంటే బ్లాక్ హోల్గా అయిపోయింది. సైన్స్ వాళ్ళకి మరి బ్లాక్ హోల్ అంటే ఏంటో తెలియదు. సైన్స్ వాళ్ళు ఈనాడు ఆ రహస్యం తెలుసుకోవటానికే ప్రవేశ ద్వారం ద్వారా విజ్ఞానము గ్రావిటేషనల్ మాన్సర్స్ అని కూడా చెప్తూ ఉన్నారు. వాస్తవంగా ఇవన్నీ కూడా వేరే లోకము లేక బ్రహ్మాండం యొక్క ద్వారాలు. బ్లాక్ హోల్ నుండి మార్గం వెళ్ళవచ్చు అని చెప్తూ ఉన్నారు. వైట్ హోల్గా తయారవుతుంది క్రియేషన్ కొత్త ప్రదేశంలో పోర్టల్గా అని కూడా దీనికి చెప్తూ ఉంటారు. కాబట్టి వేరే లోకము లేక బ్రహ్మాండం యొక్క ద్వారాలు అని ఋగ్వేదంలో దీన్ని శూన్య నాభి అని కూడా చెప్పారు. చూడండి ఎంత మంచి విషయము మనకు వేదాల్లో కూడా ఉన్నది. అయితే మరి శాస్త్రాల్లో దీన్ని బ్లాక్ హోల్ గురించి ఏం చెప్పలా, శూన్య నాభి అని ఋగ్వేదంలో అన్నారు. అంటే ఏంటి? ఈ శూన్య నాభి ఎక్కడైతే పదార్థం ఉన్నదో ఆత్మ సూక్ష్మ రూపంలో ప్రవేశించి కొత్త బ్రహ్మాండంలోకి పునర్జన్మ తీసుకుంటుంది అని. ఎక్కడెక్కడైతే పదార్థం ఉంటుందో ఆత్మ అక్కడ సూక్ష్మ రూపంలో ప్రవేశించి కొత్త బ్రహ్మాండంలోకి పునర్జన్మ తీసుకోవచ్చు అని చెప్తూ ఉన్నారు. వేరే బ్రహ్మాండంలో అయితే మరి గేట్ వేని అంటే వేరే బ్రహ్మాండంలోకి ఇది గేట్ వే అనే అనాలి కదా. పదార్థము మరియు ఆత్మ యొక్క సూక్ష్మ రూపం తోటి ప్రవేశించటం. ఇది ఫిజికల్గా ఏ వస్తువు అని ఎవరు అనటానికి వీల్లేదు, అక్కడ ఉండటానికి వీల్లేదు. ఈవెన్ సమయం కూడా అక్కడ సమాప్తం అవుతుంది. ఫిజికల్ సమయం సమాప్తమవుతుంది, అక్కడేమి పార్ట్ ఉండదు. సూక్ష్మ రూపంలో ఉండిపోతారు. కొత్త బ్రహ్మాండంలో పునర్జన్మ తీసుకొని బయటికి వెళ్ళటం జరుగుతూ ఉంది. అది మళ్ళా కొత్తగా తయారైందనే చెప్పవచ్చు. దాన్ని కొత్తగా తయారు చేసేటువంటి వారు మరి మహాశివుడే. మహాశివుడు గెలాక్సీని తయారు చేస్తారు. ఈ గెలాక్సీ బ్లాక్ హోల్గా అవుతుంది. తర్వాత ఎక్కడైతే మాంస్ అంటే ఎక్కువగా మరి పదార్థం ఉంటుందో అక్కడ మరి గ్రావిటేషన్ ఫోర్సో ఏదో ఒకటి ఉంటుంది కదా. అంతిమంగా సమయం అనేది వస్తుంది. అందుకని మహాశివుడు కాలాగ్నిని పుట్టిస్తాడు. ప్రతి ఒక్క సెకండ్ సెకండు ఆయన లోపల నుంచి అనంత అనంత రోమ రోమం నుండి అనంత అనంత బ్రహ్మాండాలు తయారవుతున్నాయి మరియు విలీనమవుతున్నాయి అని చెప్పడానికి కారణం ఇదే. మరి ఎప్పుడు పూర్తవుతుంది అని అంటే మహాశివుడు కూడా సంకల్పంతో కొత్త గెలాక్సీని తయారు చేశాడు. అదేవిధంగా చైతన్యంగా తయారైనదే ఇది. ఆయన చైతన్యం నుండి తయారైంది. చైతన్యం యొక్క శక్తే పదార్థముగా తయారైంది. పదార్థం నుండి మళ్ళా సృష్టి తయారైంది. ఆత్మ కూడా సూక్ష్మ రూపంలో మరలా అక్కడ అన్నీ కూడా డైల్యూట్ అయిపోతూ ఉంటుంది, మళ్ళా పునఃస్థాపన అవుతుంది. మహాశివుడు కొత్త అనంత అనంత శివుళ్లను తయారు చేస్తాడు, కొత్త బ్రహ్మాండాన్ని తయారు చేస్తాడు, సోలార్ సిస్టము తయారవుతుంది, గెలాక్సీ అవుతుంది. మహాశివుడు మళ్ళా మరి కొత్త సూర్యుళ్ళు గురించి తయారైతే బ్రహ్మాండం తయారవుతుంది. ఇప్పుడు సూర్యుడు గురించి మాత్రమే మానవులు, సూర్యుడు గురించి కూడా మానవులు తెలుసుకోవటం లేదు. ఇక జ్ఞాన దృష్టితోటైతే చైతన్య ప్రాణి మన యొక్క సూర్యుడు కేవలం గ్యాస్ గోళము అనేది కాదు. ఆయనలో హీలియం హీలియం ఉంది, లేకపోతే అది ఉంది ఇది ఉంది, ఒక గ్యాసే అనుకుంటూ ఉన్నారు. కానీ జీవ చైతన్యమైన ఆత్మ సూర్యదేవుడు అనే మాట అందరికీ తెలియటం లేదు. కాబట్టి ప్రతి ఒక్కటి కూడా అర్థం చేసుకోవాలంటే ఆధ్యాత్మికం కూడా కావాలి. ప్రతి ప్రాణికి శక్తి అనేది ఉంటుంది. మరి డాక్టర్ దీపాలి పోడ్కాస్ట్ ఒకటి వచ్చింది, అది మీరు తెలుసుకుంటే చాలా త్వరగా అది రిలీజ్ కాబోతూ ఉంది. మీ డౌట్స్ అన్నీ కూడా మాయమైపోతాయి. చక్కగా నేర్చుకున్నటువంటి పాయింట్స్ కూడా స్పిరిచువాలిటీ కాంబినేషన్ తోటి సైన్స్ క్వశ్చన్స్ను మేము అడగటం జరిగింది. పూర్తిగా బాడీ సెల్ అంటే న్యూక్లియస్ మెంబర్స్ అంటూ చెప్పారు. ఒక్కొక్క వస్తువు డీటెయిల్గా వర్ణించడం జరిగింది. అది స్పిరిచువాలిటీతో పాటు మనము అర్థం చేసుకోవాలి. ఆ ఎపిసోడ్ తయారవుతుంది, ఎడిట్ అవుతూ ఉంది. ఆ ప్రతి కిరణంలో, సూర్యుడి యొక్క ప్రతి కిరణంలో ప్రాణశక్తి ఉంది. బ్రహ్మాండం వైవర్త పురాణంలో కూడా చెప్పబడింది సూర్యుడు పరమేశ్వరుడు అని.
కాబట్టి మనము ఈ యొక్క సమయం యొక్క రహస్యము అంటే ఒక బ్రహ్మ స్వరూపము, సమయము లీనియర్ కాదు అని మనము తెలుసుకున్నాము. బాపూజీ చెప్పినది కూడా మీకు ఇంకా అర్థమై ఉంటుంది. స్పీడ్, స్పేస్, ఎనర్జీ అని అంటూ ఒక్కొక్క బ్రహ్మాండంలో ఒక్కొక్క రకంగా పైకి వెళ్ళే కొద్దికి తేడా ఉంటుంది అని, మరి విష్ణుపురి, బ్రహ్మపురి, శివపురి కూడా వేరువేరుగా ఉంటుంది. ఒక్కొక్క బ్రహ్మాండంలో భూలోకం వేరుగా ఉంటుంది అని కూడా చెప్పడం జరిగింది. మానవుడి యొక్క ఆత్మ రహస్యము ఇన్ఫినిటీ మరి బీయింగ్స్ బీయింగ్స్ మానవులు ఉన్నారు. మనుషులు, మనిషి యొక్క ఆత్మకు హద్దు అనేది లేదు. అందుకనే ఆత్మని యూనివర్స్ అని చెప్పడం జరిగింది. కాబట్టి అనంత లోకాల వరకు కూడా వెళుతూ ఉంటుంది. ఆత్మ మూలస్థానం పరంధామం నుండే వచ్చింది, ఆ పరంధామానికే వెళుతుంది. పరం శాంతి, పరమానందం, పరం ప్రకాశ స్వరూపంలోకి అక్కడికి వెళుతుంది అని చెప్పడం జరిగింది. కాబట్టి మనం తెలుసుకోవాల్సినవి మరి పరం శాంతి అనేటువంటి శబ్దం అనంత లోకాల వరకు దివ్య స్పందనగా పంపిస్తూ ఉన్నాము. పరం శాంతి తరంగాలుగా వెళ్ళి అనంత కోటి బ్రహ్మాండాల వరకు కూడా చేరుతూ ఉంటుంది. బ్రహ్మాండం మొత్తం కూడా ఈ తరంగాలు వ్యాపిస్తూ ఉంటాయి. పరం శాంతి ఉచ్చారణ కాస్మిక్ వైబ్రేషన్ని మార్చేస్తుంది అని కూడా చెప్తున్నారు బాపూజీ. పూర్తి బ్రహ్మాండంలో పరం శాంతి శబ్దము వైబ్రేషన్ చేరుకోవటం జరుగుతుంది. కాస్మిక్ వైబ్రేషన్ మారుతుంది. బ్రహ్మ బ్రహ్మ స్వరూపము ప్రతి శబ్దము ఆలోచన బ్రహ్మాండంలోని తరంగాలుగా అయిపోయి వ్యాపిస్తూ ఉన్నాయి. ఎక్కువలో ఎక్కువ ఈ విషయాన్ని ఎవరు గ్రహించలేకపోతూ ఉన్నారు. శబ్దంలో ఆలోచనలో ముందుకు వెళ్ళండి. సూక్ష్మ లోకంలో ఆత్మ ఆత్మ సంసారంలో ఏదైతే మృత్యు తర్వాత భౌతిక దేహము వదిలేసిన తర్వాత సూక్ష్మ దేహంతో భూమి మీద చుట్టూ తిరుగుతూ ఉంటుందని బాపూజీ కూడా చెప్పారు, లైఫ్ ఆఫ్టర్ డెత్ గురించి కూడా. కాబట్టి మీరు ఇంకా అర్థం చేసుకోవాలి అంటే మీరు నెక్స్ట్ పార్ట్లో అనంతబాయి ఏం చెప్తారు అనే విషయాన్ని మీరు బాపూజీ జ్ఞానాన్ని క్రోడీకరించి కూడా చెప్తూ ఉన్నారు. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే బాపూజీ అప్లోడ్ చేసేటువంటి వీడియోలు మీకు అందుతూ ఉంటాయి. కాబట్టి మీరు రెడీగా ఉండండి. పరం మహాశాంతి. నమస్తే, ధన్యవాదాలు.